అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు విస్తృత ఏర్పాట్లు. విశాఖపట్నం, తేదీ 15/2/2026. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించనున్న ఉత్సవాలకు జిల్లా యంత్రాంగం సమగ్ర ఏర్పాట్లు చేపట్టింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా సుమారు 5 నుంచి 7 లక్షల మంది భక్తులు ఆలయానికి తరలివచ్చే అవకాశం ఉందని తెలిపారు. భారీ సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం తాగునీరు, పారిశుద్ధ్యం, నిరంతర విద్యుత్ సరఫరా, వైద్య శిబిరాలు, అంబులెన్స్ సేవలు వంటి ప్రాథమిక సదుపాయాలు సమృద్ధిగా ఏర్పాటు చేయాలని సూచించారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక రూట్ మ్యాప్ రూపొందించి తాత్కాలిక పార్కింగ్ స్థలాలను గుర్తించి సక్రమంగా నిర్వహించాలని తెలిపారు. భద్రతా చర్యలను పటిష్టంగా అమలు చేసి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రెవెన్యూ, ఎండోమెంట్స్, మున్సిపల్, వైద్య మరియు ఇతర శాఖలు పరస్పర సమన్వయంతో విధులు నిర్వహించాలని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.